మీ ఇద్దరు స్ట్రెంగ్స్ నాకు తెలుసు.
ఆ బాబా 2.25ని 7.25 చేస్తాడన్న గ్యారంటీ ఏంటి?
రిస్క్ అంటేనే గ్యారంటీ ఉండదు స్వాతి, అందుకే దాన్ని రిస్క్ అంటారు. బాబా చెప్పిన బిగ్ డే ఈవెంట్ రేపు జరగబోతున్నా and that's the last option. మీ ఇద్దరు లేకుండా నా ఒక్కడి వల్ల అవ్వదు.
మొత్తానికి నన్ను కూడా ఫ్రాడ్ని చేసేసావు. కానీ మధ్యలో ఏదైనా తేడా వచ్చినా మనం బయటికి వచ్చేయాలి.
అలాగే బడి.
ఇప్పుడు చేతులు కలిపితే కన్ఫర్మ్ చేసినట్టే కదా. నేను ఈ జాబ్లో ఉండాలంటే నువ్వు కూడా ఈ జాబ్లో ఉండాలి. నాకు వేరే ఆప్షన్ లేదు. నేను నీతోనే. సాట్
బూట్.
3.
Let's loot.
నాకు ఒక డౌట్.
నాకు అదే డౌట్. రేపు మనం డబ్బులు మార్కెట్లో పెట్టాలంటే
ఇప్పుడే కొట్టేయాలి.
ఏం మాడుతున్నావు బడ్డీ?
నా ప్లాన్ ఎగ్జిక్యూట్ అవ్వాలంటే నాకు 3 విషయాలు కావాలి. Number 1, reserve cash ledger book.
Reserve cash 2.25 అని తెలుసు కదా, మళ్ళీ ఈ డీటెయిల్స్ ఎందుకు?
మళ్ళీ పెట్టేటప్పుడు టోటలే కాదు, డినామినేషన్ కూడా మ్యాచ్ చేయాలి. రెండో విషయం ఏంటంటే వాల్ట్ మెయిన్ డోర్కి ఓటీపీని జనరేట్ చేసే డివైస్ కావాలి. దాన్ని కీ సేఫ్ అంటారు. అది లేకుండా వాల్ట్ డోర్ ఓపెన్ చేయలేం. కానీ ట్విస్ట్ ఏంటంటే రిజర్వ్ క్యాష్ లాకర్ ఓపెన్ చేయడానికి కావాల్సిన 2 కీస్లో ఒకటి ఎప్పుడు బ్రాంచ్ మేనేజర్ షీలా దగ్గర ఉంటుంది.
మరి సెకండ్ కీ?
అది నేను చూసుకుంటాను.
మరి స్నేక్ దగ్గర ఉన్న ఫస్ట్ కీ సంగతి ఏంటి? ఛాన్సే లేదు. ఆ పాంపుట్లోకి సిగ్గు శరం లేనోడు వెళ్తాడు. No way. ఇది మందవుతుందా? 2471.
మేనర్స్ లేదా? డోర్ నాక్ చేసి రావాలి కదా.
Door is open. Sorry chief.
Idiot.
Actually మా ఫాదర్ పరలోకానికి పోయాడు చీఫ్.
ఆల్రెడీ 3 months back పోయాడు కదా.
అది ఓన్ ఫాదర్, ఇది యూసఫ్ గూడలో ఉన్న చర్చ్ ఫాదర్.
ఓకే, ఇప్పుడు ఏంటి? లీవ్ కావాలా?
అయ్యో వద్దు చీఫ్. ఫాదర్ లాంటి ఫాదర్ పోయినా కూడా నేను బ్యాంక్ వచ్చానంటే I want to show the dedication and sincerity towards you. Coffee from the Starbucks.
నువ్వు సెన్స్లెస్ అనుకున్నా, యాక్చువల్లీ బ్రెయిన్లెస్ కూడా. వెళ్ళు బయటికి.
Sorry, it's tea. ఏమన్నా చెప్పాలా?
వెళ్ళమన్నాను కదా.
Sorry chief. Chief, మీరింత స్లిమ్గా, సెక్సీగా, చిచి ఫ్లాట్గా, ఫ్లాట్ కాదు, డెఫినెట్లీ ఫ్లాట్ కాదు. ఓ నేను కూడా ఫ్లాట్ కాదు. అందుకే నాకు ఇంకా పెళ్లి కావట్లేదు. తగ్గించడానికి do you have any diet tips?
Am I looking like a gym trainer or a marriage broker to you? Get out!
Sorry chief.
Idiot! Look what you did. Oh my God. Look!
బడి కనబడిందా? సైలెంట్గా నొక్కి.
పర్లేదంటవా?
ఏం మాట్లాడుతున్నావు బడి నువ్వు?
Just looking like a wow.
You pervert! నాకు చూస్తున్నావ్?
నాకి వచ్చి నేను చూడలేదు.
Get out! Now!
Next time please వేరే సేఫ్టీ ఫిన్ మేడం.
Nonsense, dumb!
ఎంత బాగుందో.
ఏమైంది? నొక్కేసావా?
Idiot! Oh! Housekeeping!
Denomination and second custodian key ready.
ఎవరా సెకండ్ కస్టోడియన్?
చెప్తా. మనకు ఆ key safe and first custodian key కావాలి.
కీ సేఫ్ కస్టోడియన్కి మన స్నేక్ కార్ కీలో ఉన్నాయి. మరి సీసీటీవీ?
దాన్ని ఆఫ్ చేయడానికి ఒకడున్నాడు.
ఎవరు?
నీ క్రైమ్లో నన్ను పార్ట్నర్ అవ్వమంటున్నావా?
నేను గెలిస్తేనే నువ్వు గెలవగలవు అంటున్నాను.
నేను చేస్తానని నీకేంటి అంత నమ్మకం?
100 కోట్లు నేను తీయలేదని IT వాళ్ళతో మెయిల్ పంపించిన నీకు ఇది పెద్ద విషయం కాదు.
I'm busy.
<laughs> Sorry, అది అప్పుడు మత్తులో ఏదో వాగేశాను.
ఎందుకు రమ్మన్నావు?
రేపు ఈవినింగ్ బాస్ వస్తున్నారు. అనుకున్న టైం కల్లా ఎయిర్లైన్స్ ఆయనకి అప్పగించాలి.
రేపు 1 to 2 మంచి ముహూర్తం ఉందంట. ఆ టైంలో నేమ్ ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఏమంటారు ఆర్పి?
Sounds good sir.
మీరేమంటారు? అది
ఇప్పుడు నీకు ఈ డీల్ ఎంత అవసరం?
నీకెంత అవసరమో నాకు అంతే అవసరం.
నాకు నీ బాస్తో మీటింగ్ వద్దు ఇప్పుడు.
నాకు చాలా అవసరం.
ఇందాక యాక్టింగ్ చేస్తూ సారీ చెప్పావు కదా, ఇప్పుడు మళ్ళీ చెప్పు. నువ్వు చెప్పలేవు, బట్ నేను ఇదే కండిషన్ అంటే చెప్తావా?
ఎంత ధైర్యం నీకు? మా అయ్యగారు దిగొచ్చి సారీ చెప్తుంటే ఏంట్రా ఎక్స్ట్రా చేస్తున్నావు? నా కొడక ఇక్కడే నరికి పారేస్తా.
నరుకురా నరుకురా చూద్దాం.
రే, ఎవరి దగ్గర చేంజ్ చేస్తున్నావు అర్థమవుతుందా?
అయ్యో!
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకని వదిలేయడం చేతకనితనం కాదు.
నువ్వు నాకు పెట్టిన 5 కోట్ల కండిషన్ నాకు కంపల్షన్. నా కెపాసిటీతో సంబంధం లేదు. రేపు నీ డబ్బులు నీకిస్తా, ఈ డీల్ని కంప్లీట్ చేస్తా, మీ బాస్ని కలుస్తా. ఏదీ మారదు. మార్చాలనుకుంటే <laughs> నువ్వు అనుకోలే. కెపాసిటీ అంటే ఏంటో రేపు నువ్వు చూస్తావు.
ఆ కుక్క ఇక్కడ జరిగింది ఆడ బాసుకు పోయి చెప్పేస్తే?
చెప్పడు. కానీ విషయం తెలిసి ఆయనే వచ్చి నన్ను కలిసేలోపు నేనే ఆయన్ని నా దగ్గరికి రప్పించాలి. దానికి 2 విషయాలు జరగాలి.
ఏంటది?
ఫస్ట్, బ్యాంక్ IT హెడ్తో మాట్లాడి సీసీటీవీని స్విచ్ ఆఫ్ చేయించండి.
Peter cried out, saying, "Oh Lord, save me!" And Jesus said, "Come."
Amen.
Amen.
యెహోవా మన కాపరి.
You God gifted child. <laughs> తీసుకో, ఇది నా చాలా lucky bag. Please handle with care.
Yeah, WhatsApp కాల్లో అందరూ కనెక్ట్ అయి ఉండాలి. Be alert.
Yeah, sure.
I repeat, this is not a fire drill. Everyone come out. త్వరగా రండి.
Everybody don't panic. Go to the entrance. Go, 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 move, move, move fast, fast.
త్వరగా రండి, త్వరగా త్వరగా పదండి.
Anyone there? Hey, help!
ఎక్కడికి? Move out.
Help! Anyone there? Open the door! Hello? Hey, there's anyone there outside, please? Hello? Hello? Please open the door! Help!
త్వరగా రండి. మీరు టెల్లర్ ఏరియా చెక్ చేయండి. మీరు బ్యాక్ ఎండ్ ఆఫీస్ వెళ్ళండి. ఏ మీరు వెళ్ళి పవర్ రూమ్ చెక్ చేయండి.
షీలాకి చూసు.
ఏ ఏరియా మిస్ అవ్వకుండా అందరూ త్వరగా చెక్ చేయండి. ఆల్ చెక్ చేయండి. క్విక్ క్విక్ ఫాస్ట్గా చేయండి, తొందరగా.
బ్యాగెట్కి యాక్సెస్ కావాలి సార్.
వస్తున్నా వస్తున్నా.
వాల్ట్ లేదు.
ఏంటి
ఏంటి
ఇక్కడ వాల్ట్ లేదు?
జోబులో చిల్లర లేదన్నట్టు చెప్తావేంటి బడి?
వాల్ట్ ఎలా మాయమవుతుంది?
అసలు అక్కడ ఏముంది?
వుడెన్ వాల్, లోపల ఐరన్ వాల్స్ కూడా ఉన్నట్టున్నాయి.
Shit guys, it's a fire shield. Fire alarm on అవ్వగానే వాల్ట్ని అది కవర్ చేసేస్తుంది. Oh my God.
సేఫ్కే సేఫ్టీనా? ఆ దరిద్రం గురించి మాకెందుకు చెప్పలేదు?
హే, ఫైర్ అలారం ప్లాన్ గురించి నాకు చెప్పారా?
ఏయ్, మీరు కొట్టుకోవడం ఆపి ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పండి.
అలారం ఆఫ్ చేయాలి.
అయితే ఆఫ్ చేద్దాం.
రే బాబ్, ఆల్రెడీ సెక్యూరిటీ ఆఫీసర్స్ బయట ఉన్నారు. ఆఫ్ చేస్తే డౌట్ వస్తుంది. స్వాతి, స్విచ్ దగ్గరికి వెళ్ళు, క్విక్.
ఓకే.
వాల్ట్లో ఫైర్ షీల్డ్ ఆన్లో ఉందో లేదో వెళ్ళి చూడండి.
Okay sir.
Copy that.
వచ్చా. What now?
ఒక్క నిమిషం, మీరు ఈ ఏరియా కవర్ చేయండి, నేను అక్కడ వెళ్ళి చూస్తాను.
రింగ్ అవుతున్న ఫైర్ అలామ్ టెంపోలో ఒక సౌండ్కి ఇంకో సౌండ్కి మధ్యలో 4 సెకండ్స్ గ్యాప్ ఉంది.
బ్యాక్ అండ్ ఆఫీస్ మళ్ళీ ఒకసారి చెక్ చేయండి. CO room clear.
ఎప్పుడు ప్రెస్ చేయాలి, ఎప్పుడు రిలీజ్ చేయాలో చెప్తాను.
I'm ready.
Power box check చేయాలి సార్.
Copy that.
నేను కూడా రెడీ.
Cellar area clear.